ప్రయాగ్రాజ్ కుంభమేళ సమయంలో ఓ గ్రామంలోని యువతి Monalisa ఆకస్మికంగా ప్రజల దృష్టిని ఆకర్షించింది. ఒక్కసారిగా ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అయిపోయాయి. బాలీవుడ్ లో అవకాశాలు కూడా వచ్చాయి. అయితే తొలి సినిమా ఆఫర్ ఒక వివాద కారణంగా నిలిచిపోయింది. ఆ తర్వాత ఒక మ్యూజిక్ వీడియోలో నటించి మళ్ళీ మెరిసింది. ఇప్పుడు Monalisa దక్షిణాది సినిమా పరిశ్రమలో అడుగు పెడుతోంది. మలయాళంలో నాగమ్మ సినిమాలో సీనియర్ నటుడు కైలాస్ తో కలిసి నటించబోతోంది. ఈ చిత్రానికి పి బిను వర్గీస్ దర్శకత్వం వహిస్తారు. సెప్టెంబర్ చివర్లో షూటింగ్ ప్రారంభమవుతుంది. Monalisa నేచురల్ అందంతో ఆకర్షించనుంది. టాలీవుడ్ లో కూడా ఆమె త్వరలో అడుగు పెట్టనున్నారని తెలుస్తోంది. Monalisa నటనపై దర్శకులు, సహనటులు సానుకూల అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. ఆమె కెరీర్ ప్రారంభం అంత బాగా లేకపోయినా ఇప్పుడు అవకాశాలు ఆమె కోసం ఎదురు చూస్తున్నాయి. టాలీవుడ్ ప్రేక్షకులు కూడా ఆమె కొత్త మూవీ కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు.